Hi friends, welcome to the channel. I P L twenty twenty five mega auction marquee set one and set two players list నిన్న ఎవరెవరు కొనుగోలు చేశారో ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాము. ముందుగా మనకి ఫస్ట్ ప్లేయర్ వచ్చేసి మనకి హర్షదీప్ సింగ్. హర్షదీప్ సింగ్ కోసం చాలా టీమ్స్ అయితే ట్రై చేశాయి. ముందుగా గుజరాత్, అలాగే ఢిల్లీ, మన సన్ రైజర్స్ కూడా హర్షదీప్ కోసం దాదాపు పదహారు పద్దెనిమిది కోట్ల దాకా వెళ్ళింది. కానీ హర్షదీప్ సింగ్ని పంజాబ్ కింగ్స్ ఆర్టీఎం చేసుకుంది. సో అందుకు పంజాబ్ కింగ్స్ అయితే ఆ హర్షదీప్ సింగ్ని కొనుగోలు చేయడం జరిగింది. సో నెక్స్ట్ నెక్స్ట్ ప్లేయర్ వచ్చేసి మనకి Kagiso Rabada, South African player. ఇతని కోసం కూడా చాలా టీమ్స్ అయితే వెళ్ళాయి, ఎందుకంటే ఒక ఫాస్ట్ బౌలర్ కాబట్టి. సో ఇతన్ని లాస్ట్కి గుజరాత్ టైటన్స్ అయితే టెన్ పాయింట్ సెవెన్ క్రోర్స్కి కొనుగోలు చేయడం జరిగింది. సో నెక్స్ట్ మనకి ఇండియన్ ప్లేయర్ శ్రేయస్ అయ్యర్ అయితే ఆక్షన్లోకి రావడం జరిగింది. సో శ్రేయస్ అయ్యర్ కోసం పంజాబ్ కింగ్స్ అలాగే ఢిల్లీ క్యాపిటల్స్ చాలా పోటీ పోటీగా ఇలా ఆక్షన్ అయితే సాగింది. సో లాస్ట్కి శ్రేయస్ అయ్యర్ని ట్వంటీ సిక్స్ పాయింట్ సెవెన్ క్రోర్స్తో హైయెస్ట్ బిడ్ అమౌంట్ ఇచ్చి పంజాబ్ కింగ్స్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. అలాగే శ్రేయస్ అయ్యర్ వాళ్ళకు ఒక క్యాప్టెన్ మెటీరియల్ కూడా. సో అలాగే లాస్ట్ టైం శ్రేయస్ అయ్యర్ కేకేఆర్కి ఒక కప్పు తెచ్చిపెట్టాడు కాబట్టి సో ఈసారి అతన్ని కొనుగోలు చేయడం జరిగింది హైయెస్ట్ ప్రైస్కి. అలాగే నెక్స్ట్ ప్లేయర్ వచ్చేసి మనకి జాస్ బట్లర్. జాస్ బట్లర్ కూడా చాలా టీమ్స్కి అవసరం, ఎందుకంటే ఒక wicket keeper cum batsmen, so అటాకింగ్గా కూడా ఆడతాడు. సో we Jos Buttler కోసం కూడా పంజాబ్ కింగ్స్ ట్రై చేసింది, అలాగే గుజరాత్ టైటన్స్. సో వీళ్ళిద్దరి మధ్య జాస్ బట్లర్ గుజరాత్ టైటాన్స్కి అయితే వెళ్ళడం జరిగింది. ఒక ఫిఫ్టీన్ పాయింట్ సెవెన్ క్రోర్స్కి అయితే జాస్ బట్లర్ వెళ్ళడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి మిచెల్ స్టార్క్. మిచెల్ స్టార్క్ మనకి లాస్ట్ ఇయర్ చూస్తే ఆక్షన్లో హైయెస్ట్ బిడ్ ఉన్న ప్లేయరు. సో ఈసారి అతన్ని రిలీజ్ చేశారు కేకేఆర్. సో అతను ఆక్షన్లోకి వచ్చాడు ఈసారి. సో అతన్ని Delhi Capitals eleven point seven crores తోటి దక్కించుకుంది, ఎందుకంటే ఒక లెఫ్ట్ ఆర్మ్ పేసర్ ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందని సో అతన్ని తీసుకోవడం జరిగింది. అలాగే మనకి ఫైనల్ సెట్ వన్లో వచ్చేసి రిషబ్ పంత్. రిషబ్ పంత్ రావడంతో అక్కడ ఆక్షన్లో మొత్తం మూత మోగిపోయింది. సో ఎట్లాగో మనకి అందరికీ తెలుసు రిషబ్ పంత్ హైయెస్ట్ ప్రైస్కి వెళ్తాడని. సో అలాగే సాగింది. పోటాపోటీ పడ్డాయి టీమ్స్ కూడా, ఎల్ఎస్జీ, ఢిల్లీ, పంజాబ్ ఇవన్నీ కూడా పోటాపోటీ పడ్డాయి. కానీ ఎల్ఎస్జీ వాళ్ళు ట్వంటీ పాయింట్ సెవెన్ క్రోర్స్ ఉన్న దగ్గర రిషబ్ పంత్ని కొనుగోలు చేయడం జరిగింది. కానీ అక్కడ ఆర్టీఎం అనే ఒక ఆప్షన్ ఉంది. సో ఢిల్లీ క్యాపిటల్స్ని ఆర్టీఎం చేసుకుంటారని అడిగారు ఒక ట్వంటీ సెవెన్ క్రోర్స్కి. కానీ ఢిల్లీ క్యాపిటల్స్ నో అని చెప్పేసింది. సో రిషబ్ పంత్ అయితే ఢిల్లీకి ఎల్ఎస్జీకి వెళ్ళడం జరిగింది. సో ఐపీఎల్లోనే మనకి లాస్ట్ సీజనే చూసాము, స్టార్కి ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ పెట్టారు. కానీ ఈ సీజన్లో మాత్రం రికార్డే బద్దలు కొట్టింది. ఎందుకంటే ఫస్ట్ శ్రేయస్ అయ్యర్ వచ్చాడు, శ్రేయస్ అయ్యర్కి twenty seven point seven crores ఇచ్చారు. శ్రేయస్ అయ్యర్ కంటే ఇంకా మళ్ళీ రిషబ్ పంత్ వచ్చిన తర్వాత ఇంకా ఐపీఎల్ హిస్టరీలోనే ఇప్పటివరకు ఎవరు కొనుగోలు చేయని ధరకైతే రిషబ్ పంత్ వెళ్ళడం జరిగింది, ఆల్మోస్ట్ ట్వంటీ సెవెన్ క్రోర్స్కి. సో ఇప్పటివరకు అయితే ఇది రిషబ్ పంత్ ఐపీఎల్ హిస్టరీలోనే ఇది హైయెస్ట్. సో ముందు ముందు ఇంకా వెళ్తా లేదో తెలియదు. సో ఇప్పటివరకు అయితే రిషబ్ పంత్ అయితే హైయెస్ట్. మనకి సెట్ టూ వచ్చేసి మనకి ఫస్ట్ ప్లేయర్ వచ్చేసి మనకి మహమ్మద్ షమి. సో షమి కోసం చాలా టీమ్స్ కొంచెం వెనకడికే వేశాయి, ఎందుకంటే last one and half year నుంచి షమి అయితే ఇంజరీతో ఉన్నాడు. సో రీసెంట్గానే తను కోలుకుంటున్నాడు, ఎన్సీఏలో కూడా బౌలింగ్ వేస్తున్నాడు. సో లాస్ట్కి ఎస్ఆర్హెచ్ అయితే మనని షమీని టెన్ క్రోర్స్కి తీసుకోవడం జరిగింది. ఇది ఒక స్మార్ట్ మూవ్ అనే చెప్పాలి ఎస్ఆర్హెచ్ నుంచి, ఎందుకంటే మనకి ఫాస్ట్ బౌలర్స్ అనేటిది అవసరము. అక్కడ ఆల్రెడీ మనకి ప్యాట్ కమిన్స్ ఉన్నాడు. సో ప్యాట్ కమిన్స్ తోటి మనకి షమి కూడా ఉంటే ఫాస్ట్ బౌలింగ్ చాలా బాగుంటుందని సో ఎస్ఆర్హెచ్ షమీని అయితే కొనుగోలు చేయడం జరిగింది. సో నెక్స్ట్ ప్లేయర్ వచ్చేసి మనకి డేవిడ్ మిల్లర్. మిల్లర్ తెలిసిందే మనకి లాస్ట్లో వచ్చి ఎలా ఫినిష్ చేస్తాడో. మిల్లర్ కోసం కూడా చాలా టీమ్సే వెళ్ళాయి, కానీ గుజరాత్ టైటన్స్ వెళ్తుందని అనుకున్నారు చాలామంది. కానీ మిల్లర్ని అయితే లాస్ట్కి మనకి ఎల్ఎస్జి లక్నో సూపర్ జెయింట్స్ అయితే సెవెన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్కి అయితే మిల్లర్ని కొనుగోలు చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి యుజ్వేంద్ర చాహల్. చాహల్ తెలిసిందే మనకి ఐపీఎల్ హిస్టరీలోనే వన్ ఆఫ్ the most ఎక్కువ వికెట్లు తీసిన బౌలరు. సో ఒక వన్ ఎయిటీ వికెట్స్ దాకా తీసి ఉంటాడు. సో తనకి కూడా బిడ్డింగ్ అనేది పోటాపోటీగా జరిగింది. ఆర్సీబీ అయితే చాహల్ కోసం ఆర్సీబీ వెళ్తా అనుకున్నాము, ఎందుకంటే తను ఆర్సీబీ నుంచే లాస్ట్ టైం బయటకు వచ్చేసాడు. సో తను తీసుకుంటాం అనుకున్నాము, కానీ పంజాబ్ కింగ్స్ను మన ఎస్ఆర్హెచ్ అయితే ట్రై చేసింది, ఎందుకంటే ఎస్ఆర్హెచ్కి ఒక స్పిన్నర్ అయితే కావాలి. సో చాహల్ని తీసుకుందాం అనుకున్నారు, కానీ పంజాబ్ కింగ్స్ కూడా చాలా పోటీ పడింది. సో లాస్ట్కి అయితే చాహల్కి ఇప్పటివరకు ఐపీఎల్ హిస్టరీలోనే తనకి ఇది హైయెస్ట్ అమౌంట్ అనుకోవచ్చు, ఎయిటీన్ క్రోర్స్ అనేది. సో తనకి ఎయిటీన్ క్రోర్స్ తోటి పంజాబ్ కింగ్స్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సిరాజ్. సిరాజ్ కూడా ఆర్సీబీ ప్లేయరే. సో తనని ఆర్టీఎం చేసుకుందాం అనుకున్నారు, కానీ ఆర్టీఎం కూడా చేసుకోలేదు. సో తన కోసం ఆర్సీబీ అంత పోటీ పడలేదు. జీటీయూను ఇంకా రాజస్థాన్ రాయల్స్ మిగతా కొన్ని టీమ్స్ అయితే తన కోసం పోటీ పడ్డాయి. సో లాస్ట్కి అయితే Gujarat Titans twelve point two five క్రోర్స్కి మన మహమ్మద్ సిరాజ్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది. నెక్స్ట్ ప్లేయర్ వచ్చేసి లివింగ్స్టన్. లివింగ్స్టన్ ఒక మంచి ఇంగ్లాండ్ ఆల్రౌండరు, అలాగే ఒక ఆఫ్ స్పిన్నర్ వేస్తాడు, ఒక లెగ్ స్పిన్నర్ వేస్తాడు. సో ఇతని కోసం కూడా చాలా టీమ్స్ అయితే వెళ్ళాయి, కానీ ఆర్సీబీ ఇతన్ని తీసుకోవడం జరిగింది. చాలా తక్కువ అమౌంట్కి అయితే ఇతను వచ్చాడు, eight point seven crore five క్రోర్స్కి అయితే ఇతను రావడం జరిగింది. సో నెక్స్ట్ ప్లేయర్ వచ్చేసి మనకి లోకేష్ రాహుల్, కేఎల్ రాహుల్. కేఎల్ రాహుల్ మీద చాలామంది అనుకున్నారు ఆర్సీబీ వెళ్తాడనుకుని, కానీ ఆర్సీబీ వాళ్ళు ట్రై చేశారు. ఒక టెన్ క్రోర్స్ వరకు అయితే ఆర్సీబీ వాళ్ళు ట్రై చేశారు, కానీ దాని తర్వాత కేకేఆర్ కూడా పోటీ పడింది, అలాగే ఢిల్లీ పోటీ పడింది. సో ఆర్సీబీ వెళ్తుందేమో అని అనుకున్నారు చాలామంది, కానీ కేఎల్ రాహుల్ అయితే చాలా తక్కువ ధరకైతే వచ్చాడని చెప్పచ్చు. ఫోర్టీన్ క్రోర్స్ వరకు కేఎల్ రాహుల్ వెళ్ళాడు ఢిల్లీ క్యాపిటల్స్కి. అక్కడ ఎల్ఎస్జీ వాళ్ళని అడిగారు ఆర్టీఎం చేసుకుంటారని, కానీ కేఎల్ రాహుల్ని ఆర్టీఎం చేసుకోలే. సో ఢిల్లీ క్యాపిటల్స్కి కేఎల్ రాహుల్ అయితే వెళ్ళడం జరిగింది. సో మేబీ కేఎల్ రాహుల్ని వాళ్ళు ఢిల్లీ క్యాపిటల్స్ క్యాప్టెన్ చేసే అవకాశం కూడా ఉంది. సో ఇదండి set one set two players ఎవరు కొనుగోలు చేశారు. So thank you.